ఈ సందర్భంగా మీరు ఈ విషయం మాట్లాడారు కాబట్టి మీ ద్వారా నేను ఒక విషయం కూడా ప్రభుత్వానికి వెళ్ళాలని చెప్పని అనుకుంటున్నా. చాలా సందర్భాల్లో కూడా మేము ఈ ఇష్యూ ఇష్యూ మాట్లాడినాం. విషయం ఏమిటంటే ఆదిలాబాద్ డిస్టిక్ ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా లోపల సిర్పూర్ కాగజ్నగర్ నియోజకవర్గం కిందకి వస్తుంది సార్. బెజ్జూరు మండలము మురళీగూడ గ్రామం. ఈ గ్రామానికి వెళ్ళాలంటే ఒక కొండను దాటుకొని వెళ్ళాలి. ఆ కొండ కంటే ముందు పెద్దవాగు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పెద్దవాగు అనేది వర్షాకాలంలో విపరీతమైనటువంటి ఒక నాలుగైదు కరెంటు స్తంభాల ఎత్తుతోటి నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. అట్లా ప్రవహించినప్పుడు ఆ కొండ అవతల ఉన్నటువంటి మురళీగూడ గ్రామానికి వెళ్ళడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీలు కాదు. అంబులెన్స్లు కానీ అవి ఆ కొండ దాటి చేరుకోలేవు. కొండ నుంచి ఆ వే ఉంటుంది, ఆ వే ద్వారా వెళ్ళాలి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా. ఈ వే అనేది కరెక్ట్ లేదు. జస్ట్ రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు మాత్రమే మార్గం. దాన్ని వెయ్యని అంటే ఫారెస్ట్ యాక్ట్ అడ్డం వస్తుందని చెప్పి గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు మొత్తుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఆ వే మార్గం సరిగ్గా లేక చదువుకోలేకపోతున్నారు. ఒక్కసారి దీని గురించి మీరు, ఇలాంటి పరిస్థితి గిరిజన ప్రాంతాల లోపల మొత్తం నివసించేదంతా కూడా ఆదివాసీలే. వాళ్ళకు విద్యకు దూరంగా ఉన్నారు, వైద్యానికి దూరంగా ఉన్నారు, చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారు.
ఇప్పుడు వాళ్ళు చెప్పేటువంటి ఇటువంటి సాకులన్నీ కూడా కుంటి సాకులు, దొంగ సాకులు. రాజు తలుచుకుంటే దెబ్బల కొదువా, పోతలేరా? ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఓ కొండలు గుట్టలు అన్నీ దాటుకొని ఆడెవరన్నా ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారంటే మాత్రం అక్కడికి అందరు పోతారు. పడవల్లో పోతారు, వాహనాలు పోతాయి, తుపాకులు పోతాయి, తూటాలు పోతాయి, అదేందో డ్రోన్లు పోతాయి, అన్నీ పోతాయి అక్కడికి.
అక్కడ దాకా. అవును
అరే వాళ్ళ కనీసము గర్భవతి అయినటువంటి మహిళలు, స్త్రీలు మా ప్రసవ వేదనతో ఉన్నామంటే కూడా కనీస సౌకర్యాలు లేక ఇవాళ వాళ్ళు వాళ్ళ పిల్లల్ని వాళ్ళు పుట్టిన గంటల్లోనే చంపుకోవాల్సిన పరిస్థితి వస్తున్నది.
అవును.
తాగునీరు లేదు, కనీస సౌకర్యాలు లేవు, ఏ కరెంటు లేదు, కనీసం వాళ్ళ గురించి పట్టించుకో అసలు వాళ్ళు ఈ భారతదేశంలో ఉన్నారా, భారత పౌరులా అనేది కూడా ఈ పాలకులకు అంతు లేకుండా అయిపోయింది.
అంటే ఒక డౌట్ ఏంటంటే సార్, ఇలాంటి ప్రాంతాలకు ఇప్పుడు శ్రీశైలానికి, తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలకు పోనీకి అక్కడ రోడ్డు వేయనీకి ఫారెస్ట్ యాక్ట్ యాక్ట్ అనేది అడ్డం వస్తలేదు. కేవలం ఈ రెండు మూడు కిలోమీటర్ల మార్గాలకు, గిరిజనుల ప్రాంతాలకు వాళ్ళకు రోడ్డు మార్గము, వాళ్ళకు సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి మార్గం వేయడానికి ఫారెస్ట్ యాక్ట్లు ఎందుకు అడ్డం వస్తాయంట?
అసలు అదంతా అబద్ధం. ఫారెస్ట్ యాక్ట్ కాదు, అక్కడ కూడా వీళ్ళకి తెలుసో లేదో ఓ ఎప్పటి నుంచి ఇప్పుడు కాదు కదా, కొమరంభీం ప్రాంతం కాంచి మొదలుకుంటే దానికి ఇంకా ముందు నుంచి మొదలుకుంటే కూడా ప్రతి గూడానికి, ప్రతి అక్కడ ఉన్నటువంటి మారుమూల ప్రాంతాలకి రహదారులు అనేవి ఉంటాయి.
సార్ అవును.
లేక కాదు, అది మొత్తం మన గూగుల్లో పోయి మొత్తం సెర్చ్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి నా కాలినడక బాటలు ఏంటి, లేకపోతే బండ్ల బాట ఏంటిది, లేకపోతే ఇంకో బాట ఏంటిది, బాట లేని గ్రామం, బాట లేని గూడెం అసలు లేనే లేదు.
ఇదంతా అబద్ధం. వాడెవడో వెధవా పనికి మాలినోడు చెప్తే ఆ ఎమ్మెల్యే ఏం బిక్తాండు, లేకపోతే మంత్రి ఏం చేస్తాంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ జిల్లా మంత్రి seethakkaనే, ఇన్ఛార్జ్ మంత్రి seethakka గారు మీరు ఏం చేస్తున్నారు?
ఆ! హ్మ్.
వాళ్ళు మీరు ఒకప్పుడు మీకు తిండి పెట్టిన వాళ్ళు, మిమ్మల్ని చంపడానికి పోలీసులు వస్తే కాపాడిన వాళ్ళు, వాళ్ళు వాళ్ళు ప్రాణంగా కాపాడుకుని గుండెల్లో పెట్టుకుని కళ్ళల్లో పెట్టుకున్నారు. వాళ్ళు అంబలు పోసి రొట్టె ముక్కిచ్చి మీ కడుపు బా ఆకలి తీర్చిన వాళ్ళు వాళ్ళు. మరి అటువంటి ఇప్పుడు ఇప్పుడు మిత్రుడు చెప్తా ఉన్నాడు. మరి మీరు ఒక్కసారి మీరు ఒక్కసారి వీడియో చూసిన తర్వాతనైనా మీరు ఆ ఆ గూడెం ఏంది, ఆ కొండల్లో ఉన్నటువంటి ప్రజలు ఏంటిది, వాళ్ళు కోయోళ్ళ, గోండోళ్ళ, చెంచోళ్ళ, వాళ్ళు ఎవరంటే పక్కన పెడదాం. వాళ్ళు ప్రథమంగా telangana భూమిపుత్రులు, భారతమాత ముద్దు బిడ్డలు వాళ్ళు. వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మీకు లేదా? వాళ్ళని పట్టించుకోరా? వాళ్ళు అక్కడికి రహదారి వేయడానికి, కనీస వసతి, రవాణా వసతి ఏర్పాటు చేయడానికి మీకు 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 కనీసం ఆలోచన వస్తలేదంటే ఇక మరి ఎందుకున్నట్టు? మరి గిరిజన మంత్రులు ఎందుకు, ఆదివాసీ మంత్రులు ఎందుకు? మంత్రులు కావడానికి కానీ మంత్రులు కావడానికి ఆదివాసీ కోట కావాలి, మంత్రులు కావడానికి గిరిజన కోట కావాలి, ఎమ్మెల్యేలు కావడానికి కోటాలు కావాలి. కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి మాత్రం మీకు సమయం దొరకలేదా? టైం లేకపోతే డబ్బులు లేవా? అదేందో చెప్పండి. అదేందో మీకు డబ్బులు లేవంటే, బడ్జెట్ లేదంటే బిచ్చమెత్తేని ఇస్తాం కదా. కాబట్టి తక్షణమే యుద్ధ ప్రాతిపదిక మీద ఆ ప్రజల యొక్క కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి వాళ్ళు ఏం అడుగుతలేరు. వాళ్ళు వాళ్ళు ఏమైనా మిమ్మల్ని కార్లు అడిగిండ్రా? లేకపోతే విలాసవంతమైన జీవితం ఏమన్నారా? వాళ్ళు అడుగుతున్నది చిన్న కోరిక, మాకు రవాణా వసతి ఏర్పాటు చేయండి, కష్టం వస్తే, బాధ అయితే, పాము కరిస్తే, తేలుగుడితే, ఇంకేమన్నా అయితే, లేకపోతే చదువుకోవడానికి కనీస సౌకర్యాలు మాకు ఇవ్వమని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు అడిగేది రాజ్యాంగంలో లేదా? చట్టాల్లో లేవా? మీరు చెప్పిన హామీల్లో లేవా? మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు లేవా? మీరు ఇచ్చిన డిక్లరేషన్లు లేవా? కాబట్టి REVANTH REDDY గారు, మీరు ముఖ్యమంత్రి అయిందని అయింది హైదరాబాద్ మాత్రమే డెవలప్ చేయడానికి కాదు, మూసీనది ప్రాజెక్టుని దాని మీద ఏర్పాటు చేసి కుంభకోణాలు చేయడానికి కాదు. telangana తెచ్చుకున్నది telangana రాష్ట్ర ఏర్పాటుకి వీరులు శూరులు ప్రాణత్యాగాలు చేసింది Telanganaని బాగుపరచుకోవడానికి, గత పాలకులు నిర్లక్ష్యం చేసిన ప్రాంతాలని అభివృద్ధి చేసుకోవడానికి. మరి ఇక్కడే ఉంటే మీరెందుకు మరి మీరెందుకు అంటున్నావు మార్పు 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 అన్నారు. మార్పు అంటే ఏంటిది? బుక్కకారు మార్పా, క్వార్టర్ల మార్పా, జెండాల మార్పా, కార్యాలయాల మార్పా?
మార్పు అంటే ఏంటిది? బుగ్గకారుల మార్పు కాదు. ఆదివాసీ గూడాల్లో కనీసం అమావాస్య చీకట్లో కూడా లైట్ వెలిగితే, ఆ బుగ్గ వెలిగితే అప్పుడు మార్పు వచ్చినట్టు. నీ బుగ్గ కారు వల్ల మాకేంది? కీ కీ అని మొత్తుకుంటూ వందలాది కార్లు మీరు పోతేంది, పో పో పోతేంది?